Hi friends, welcome to my channel Indian farmer Telugu. నా పేరు శ్రీనివాస్. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, కొత్త తరం పాత తరం మధ్యలో ఈ తరం. ఈ మాట మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. ఏంటంటే, ఇదేదో ట్రాక్టర్ చూపిస్తున్నాడు, గడ్డి తొక్కిస్తున్నాడు, ఇది పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఇది ఏమైనా కొత్త విశేషమా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఇందులో కొత్త విశేషం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఈ ట్రాక్టర్తో గడ్డి తొక్కించడం అంటే కుప్ప నూర్పించడం పాత పద్ధతే. అయినప్పటికీ రాబోయే తరం వారికి ఇక ఇలాంటి పద్ధతులు కనిపించకపోవచ్చు. కాబట్టి మనకు తీపి గుర్తులుగా ఉండడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఇది నా చిన్నతనంలో నుంచి కాదు, కాకపోతే గత 10-15 సంవత్సరాల నుంచి మొదలైంది. ఈ 4 సంవత్సరాల నుంచి ఈ మధ్యలో కొత్తగా harvesting మిషన్ రావడం ద్వారా ఈ పాత పద్ధతులు అనేది అన్నీ కనుమరుగైపోతున్నాయి. కాబట్టి దీని ద్వారా కొంచెం మేలు ఉండే, కాకపోతే ఇప్పుడున్న harvesting మిషన్లతో చేయడం ద్వారా చాలా శ్రమ, రైతులకు శ్రమ తగ్గి సమయం కూడా ఆదా అవుతుంది. కాబట్టి
పెద్ద మనిషి ఎండు దేనికి ఇప్పుడు?
అది మంచిదే అనుకోవచ్చు.
ఎండ్లు దేనికి?
కాకపోతే అప్పుడున్న వసతులను బట్టి ఇదే అప్పుడున్న ఆ సమయంలో ఇదే చాలా గొప్ప పని అయ్యేది రైతులు అనుకునేవాళ్ళు, చాలా సుఖం అనుకునేవాళ్ళు.
కడతారా? ఈ చిన్న కట్టలు కడతారా? అయితే ఇప్పుడు మీ చిన్న కర్రలు కడతారా? చిన్న కట్టలు కడతారా?
ఎందుకంటే ఒకప్పటి పనికి ఇప్పటి పనికి పోల్చుకొని చూస్తే చాలా వ్యత్యాసం ఉందండి.
అప్పటిదాకా మన ఇంట్లో వేసేది కడతారా? మనం గడ్డి పొడుగుంటే మనం తెల్లదాకా ఇంట్లో వేసి
ఒకప్పుడు ఈ వరి పంట కోయాలంటే వరి పంట పూర్తి స్థాయిలో కోత దశకు వచ్చినప్పుడు కూలీలతో కోయించి ఆ
అదే
మెదలు అంటే వడ్లు ఆరే వరకు చూసి వాటిని ఎంట్లు కట్టి, గడ్డితో ఎంట్లు కట్టి కట్టలు కట్టి ఆ కట్టలని ఒక చోట కుప్ప పెట్టేసి ఆ కుప్పను రైతు తనకు తీరిక దొరికినప్పుడు అనుకూల సమయం ఉన్న టైంలో ఆ కుప్పను కళ్ళం చదును చేసి ఆ కుప్పలో మాన్యువల్గా మనిషి కూలీలతో కొట్టించి ఆ గడ్డిని ఇలా ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ట్రాక్టర్ తొక్కుతున్నట్టుగా అలా నేర్పి అలా చల్లి
సాధారణ అప్పుడైతే కర్ర రావసిన టైంలో ఉండదు.
పశువులతో బంతులు కట్టించి వాటితో చుట్టూ తొక్కించి ఆ తర్వాత మన రెల్ల కర్ర లాంటి రెల్ల కర్రలు అంటారు అప్పుడు ఆ సమయంలో ఎదురు బొంగులతో అలాంటి ఎదురు బొంగులతో
రావసిన
దొరికే కర్రలు ఉంటాయి. ఆ కర్రలను రెల్ల కర్రలతోటి ఆ గడ్డినంతా రెల్లి, అంటే గడ్డిని వడ్లను వేరుగా చేయడం కోసం ఆ కర్రను వాడేవాళ్ళు. అలా రెల్లి ఆ గడ్డి పక్కనేసి ఆ తర్వాత ఎండ్లు తయారు చేసి, చూపిస్తున్నట్టుగా గడ్డితో ఎండ్లు తయారు చేసి ఆ ఎండ్లతోటి కట్టలు కట్టి అది ఎడ్ల సరే పశువుల దాన కోసం వాడుతుండేవారు. ఆ తర్వాత ఆ వడ్లను వేరు చేసి ఆ వడ్లనేమో తూర్పారబట్టి వాటిని ఇంటికి చేసుకోవడం జరిగేది. అదంతా పాత పద్ధతి. అంటే అది చాలా శ్రమతో కూడుకున్న పని, చాలా సమయం పట్టేది. అంటే ఒక రైతు తను వరి పొలం కోసినప్పటి నుంచి వడ్లు ఇంటికి చేరేసరికి ఎంత కాదన్నా 2 వారాలు 3 వారాలు పట్టేది. అంటే అప్పుడు అంత సమయం తీసుకునేది అనమాట. కానీ ఇప్పటి రోజుల్లో అంత శ్రమ ఉన్నప్పటికీ చాలా తక్కువ సమయంలో ఇప్పుడు harvesting మషిన్ల పుణ్యమాని డైరెక్ట్గా రైతు harvesting మిషన్లతో కోయించి వెంటనే వడ్లను ఇంటికి చేసుకొని వాటిని తర్వాత మార్కెటింగ్కు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఆలోచిస్తే అప్పటి తరంలో ఉన్న ఎంత రిస్క్ ఉండేది, ఇప్పటి తరంలో ఎంత రిస్క్ ఉండేది అనేది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని బట్టి రైతులైనా ఇప్పుడైతే యువత అయినా కూడా ఆలోచించి అప్పటి రైతులు ఎంత కష్టపడేవారు, ఇప్పుడు మనం తక్కువ కష్టంతో చేస్తున్నాం కాబట్టి వ్యవసాయాన్ని చాలా శ్రద్ధతో అంటే ఇష్టంగా చేయడం నేర్చుకోవాలని, వ్యవసాయం కనుమరుగైపోకూడదు అనేది నా వీడియో యొక్క ఉద్దేశం. ఇకపోతే ఈ వీడియోలో పాపం ఈ ట్రాక్టర్ డ్రైవర్ మటుకి చాలా టాలెంట్తో చూసారు కదా, ట్రాక్టర్ ఆ కుప్పను ఎలా రఫ్గా, దానికి కూడా ఒక టాలెంట్ అండి. ఆ కుప్ప దాన్ని తొక్కించడం అనేది అంత ఈజీ కాదు. కాస్త అటు ఇటు తేడా అయినా ట్రాక్టర్ బ్యాలెన్స్ అవుట్ అయిందంటే పక్కకి దూసుకెళ్తుంది. ఒక సింగిల్ టైర్ని కంట్రోలింగ్ చేసుకుంటూ ఆ గడ్డిని రఫ్ చేస్తూ అంత ఫాస్ట్గా చేస్తున్నాడండి. అది కూడా ఒక టాలెంటే. ఇకపోతే ఇది ఒకప్పుడు కూలీలతో మా కుప్పను కొట్టించడానికి పెట్టే సమయం కన్నా ఇది ఒక ఎకరా పొలం యొక్క పొలం వరి కుప్పని ఒక గంటలోనే ఇది పంట నూర్పిడి చేస్తుంది. అంటే అప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసం ఉందన్నమాట. ఆ తర్వాత రైతు ఈ గడ్డిని అంతా ఏరుకొని తూర్పార పట్టుకుంటే వడ్లు ఇంటికి చేరిపోతాయి. కాబట్టి ఈ దశను కూడా మన యువత కానీ రైతులు కానీ గుర్తు ఉంచుకోవడం కోసం, అలాగే దీని ద్వారా కొంత మంచి harvesting మిషన్లతో కోసిన వడ్లకు ఇలా తొక్కించిన వడ్లకి కొంత వ్యత్యాసం ఉంది. ఇలా అయితే వడ్లు కాస్త నాణ్యతతో మనకు వస్తాయి. harvesting మిషన్లతో అయితే అవి పచ్చిగా ఉన్నప్పుడే కోస్తారు కాబట్టి వడ్లు ముక్కలై అంటే చాలా నూక వచ్చే, మనం మిల్లు చేసినప్పుడు చాలా నూక వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా చేయడం కూడా కొంత నాణ్యతకు మంచిదని దీని యొక్క ఉద్దేశం. రైతు బిడ్డనైనా నేను రైతు శ్రేయోభిలాషిగా రైతుల కోసం మరింత ఇన్ఫర్మేషను అందించే ప్రయత్నం చేస్తుంటాను. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. కుదిరితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. జై కిసాన్.
విలేకరు వచ్చిండే.
వస్తాడు మా సార్లు.
ఒడ్లు నష్టపోయినా మొత్తం పైకి పంపి నష్టపరిహారం కట్టియాలి కేసీఆర్.
పంపిస్తా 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 అంటాను, అందుకే తీస్తానా.
అదే ఇప్పుడు ఆయన విలేకరే.
ఆగమన్నా కొద్దిగా.
ఉన్నాయి కొన్ని ఉన్నాయి.